నమస్తే అండి. మొన్న వర్షాలు పడింది కదండి, తెల్లగల్జేరు ఆకు బాగా వచ్చేసిందండి. ఈరోజు తెల్లగల్జేరు పప్పు చేద్దామనేసి ఆకంతా తీసేస్తున్నానండి. ఫ్రెష్గా ఉంది ఆకు. మొన్న తోటకూర పప్పు చేశాను కదండి, టేస్ట్ బాగుంది అనమాట. అందుకే ఈరోజు తెల్లగల్జేరు ఆకు పప్పు చేస్తున్నాను. ఇంకా పొన్నగంట కూర కూడా ఉందండి, అది కూడా ఒకరోజు పప్పులో పెట్టేస్తానండి. ఇంకా ఆకు తీసుకొని వచ్చేసి శుభ్రంగా కడిగేసానండి. ఇంకా కందిపప్పు కూడా కడిగి పెట్టేశాను పక్కన. ఇంక ఈ ఆకును ఆ పప్పులో యాడ్ చేసేస్తున్నాను. ఆకంతా కందిపప్పులో పెట్టేశానండి. ఇంకా వీటిలోకి పండు మిరపకాయలు అయితే టేస్ట్ బాగుంటాయని పండు మిరపకాయలు, టమాటా ముక్కలు యాడ్ చేస్తున్నానండి కందిపప్పులో. తర్వాత వీటిలో కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసేసి ఇంకా స్టవ్ మీద పెట్టేశానండి. కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా విజిల్ పెట్టేశాను. ఒక స్టవ్ మీద పప్పు పెట్టేశాను, ఇంకో స్టవ్ మీద అన్నం పెట్టేశానండి. ఇంక ఈరోజు శనివారం కదండి, ఇంకా దేవుని మందిరం అంతా క్లీన్ చేసేయాలండి. ఒక సైడ్ వంట చేస్తూ ఒక సైడ్ దేవుని మందిరం అంతా క్లీన్ చేస్తున్నానండి. పిల్లలకు స్కూల్ ఉంది కదండి, మళ్ళీ లేట్ అవుతుంది అనమాట. అందుకే గబా త్వర త్వరగా చేసేస్తున్నాను పూజ పనులు కూడా. ఇదంతా స్టాండ్ పక్కకు తీసేసి శుభ్రం చేసేస్తున్నానండి స్టాండు. తర్వాత దేవుని మందిరం కూడా అంతా శుభ్రం చేసేసానండి. శుభ్రం చేసేసి దేవుని పటాలన్నీ పెట్టేశాను. ఇక్కడ సేమియా పాయసం నైవేద్యం చేస్తున్నానండి. సేమియా పాయసం చేద్దామని ఈరోజు సేమియాలు వేయించేస్తున్నానండి. నేతిలో సేమియా పాయసం చేసేసాను. ఇంకా విజిల్ వచ్చేసింది కదండి పప్పుకి, అందుకే ఇంకా ఉప్పేసి ఎనిపేస్తున్నానండి. వీడియోలు అంతా నీట్గా క్లియర్గా తీయాలంటే నాకు స్కూల్కి టైం అవుతుంది, లేట్ అవుతుంది అనేసి కొద్ది కొద్దిగా క్లిప్పింగ్స్ తీసేసానండి. ఇక్కడ సేమియా పాయసం కంప్లీట్ అయిపోయింది. ఇంకా అంతలోపల ఇక్కడ దీపారాజ కుందన్లు ఉంటే ఇవి కూడా కడిగేశానండి శుభ్రంగా. వీటికి గంధము కుంకుమ అలంకరించేశాను. ఇంకా దేవుని మందిరంలో పటాలు కూడా దేవుని మందిరంలో పటాలు కూడా శుభ్రంగా తుడిచేసి పూలందుకు అలంకరించి పెట్టేశానండి. ఈరోజు శనివారం కాబట్టి శ్రీనివాసునికి, ఆంజనేయ స్వామికి తులసి దళాలు సమర్పించానండి. అది పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ నైవేద్యం పెట్టేశానండి. నైవేద్యం పెట్టేసి స్వామి అమ్మవార్లకు నైవేద్యం పెట్టేశానండి.
హారతి కూడా ఇస్తూ.
తర్వాత అరటి పండ్లు కూడా సమర్పించేశాను. సమర్పించేసి ఇంకా కర్పూర హారతి ఇస్తున్నానండి. ఇంకా త్వరగా పిల్లలకు స్కూల్కి వెళ్ళాలి కదండి, పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. పిల్లలు కూడా స్కూల్కి ఇంకా వెళ్ళిపోయినారనమాట. ఇంకా నేను కూడా షాప్కి వచ్చేసాను అనమాట. షాప్ దగ్గర నుంచి ఇంటికి వచ్చేసరికి పన్నెండు అయిపోయిందండి. శనివారం ఆ రోజు పన్నెండు గంటలకైనా ఇంకా దీపం వెలుగుతూనే ఉందండి. అటు తిరుగుతా ఇటు తిరుగుతా దేవుని మందిరమే చూడాలనిపిస్తుందండి. చూడండి పన్నెండు అయిందనమాట. పన్నెండుకి ఇంకా దీపం వెలుగుతూనే ఉంది. నేను ఇంకా షాప్ దగ్గర నుంచి వచ్చేసరికి ఇది మార్నింగ్ అనమాట, ఆదివారం ఉదయం వీడియో అండి.
ఇక్కడ మా అబ్బాయి క్యారెట్ పీల్ అంతా తీసేసి స్నానానికి వెళ్ళిపోయాడనమాట. మా అమ్మాయి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తుంది. అన్నీ కట్ చేయలేదులేండి, ఆ ప్లేట్లో ఉండేవి కట్ చేసింది, ఈ బౌల్లో ఉండేవి మళ్ళీ నేను కట్ చేశానండి. కట్ చేసేసి పక్కన పెట్టేసి ఇంక ఇక్కడ జొన్న రొట్టె చేస్తున్నానండి. ఆదివారం వచ్చిందంటే నేను ఇంకా జొన్న రొట్టె చేస్తానండి. పిల్లలకు స్కూల్ ఉండదు కదండి, కొద్దిగా లేట్ అయినా కానీ టిఫిను తినేయచ్చండి. ఆదివారంగా మామూలు రోజులలో అయితే స్కూల్కి లేట్ అయిపోతుందండి ఈ జొన్న రొట్టె అవన్నీ చేస్తే. అందుకని నేను ఇంకా ఆదివారమే చేస్తూ ఉంటానండి. నాకు జొన్న రొట్టె చేయడం అంత పర్ఫెక్ట్గా రాదులేండి, నాకు వచ్చినట్లయితే చేస్తానండి. నేను ఒకరోజు జొన్న రొట్టె వేస్తా, ఒకరోజు సొద్ద రొట్టె అట్లా చేస్తానండి. ఇక్కడ జొన్న రొట్టె చేయడం కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా క్యారెట్ తాలింపు కూడా చేశానండి, పక్కన పెట్టేశాను. ఇంకా ఈ క్యారెట్ పీల్ చేసినాం కదండి, ఈ తొక్కలన్నీ చెట్లకు వేద్దామని ఒక గిన్నెలో వేసుకొని ఇంకా బయటకు వచ్చేసానండి. ఇక్కడ ఇంకా చెట్లకు వేసేద్దామని వచ్చేసానండి. ఇంక ఈ చెట్లకు వేయడం, ఇక్కడ అన్ని బొప్పాయి పండ్లు తినేసి ఇత్తనాలు వచ్చినాయండి, అవన్నీ ఇక్కడ జల్లేసాను, అవన్నీ మొలకలు వచ్చేసాయి అనమాట. ఇవి ఏం పెరిగి పెద్ద కాయలు కాస్తాయో తెలియదండి. ఇప్పుడైతే ఉన్నాయి బొప్పాయి చెట్లు, చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి. అవి పెరిగినప్పుడు వీడియో తీస్తానండి. ఇంక ఇక్కడ క్యారెట్ ముక్కలన్నీ పీలర్ అన్నీ అక్కడ వేసాను చెట్లల్లో. తర్వాత ఇది ఇంతకుముందు ఆదివారం అండి, ఆ రోజు బెండకాయ కర్రీ అని జొన్న రొట్టె వేసానండి. అట్లా ఆదివారం వచ్చిందంటే ఇంకా జొన్న రొట్టెలోకి ఏదో ఒక కాంబినేషన్ చేస్తూ ఉంటానండి. ఇక్కడ జొన్న రొట్టె బెండకాయ కర్రీ చేశానండి. ఇంక ఇది ఆదివారం మధ్యాహ్నం అనమాట. మధ్యాహ్నము ఇంకా మెట్ల పూజ, శనివారము నైటే ఉండిందండి మెట్ల పూజ, ఆ రోజు వెళ్ళలేదు. ఇంకా ఆదివారం మధ్యాహ్నం వెళ్ళామన్నమాట. ఇక్కడ మెట్ల పూజ అందుకు జరిగిందండి. స్వామివారిని అలంకరించి ఉంచారనమాట. ఇక్కడ మేము దర్శనానికి వచ్చేసామన్నమాట. ఇంక ఈరోజు అన్నదానం కూడా ఉందండి ఆదివారం మధ్యాహ్నము. మొన్న ఉండింది కదండి ఊర్లోకి ఊరేగింపు వచ్చినారు కదా అయ్యప్ప స్వామి అనమాట, పల్లకిలో అనమాట. మెరవని అయ్యప్ప స్వామి మెరవని వచ్చింది కదండి, ఆ స్వామివారి గుడి అండి. ఇంతకుముందు కుంకుమార్చన కూడా చేశాము నాలుగు వారాలు. ఆ గుడికి ఇప్పుడు వచ్చేసామండి ఆదివారం అన్న.